జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఛాలెంజ్గా మారాయి. హాట్ హాట్గా క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంది, door to door campaigning. Jubilee Hills నియోజకవర్గం ఉప ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలుపు నల్లేరు మీద నడకలా మారనుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. జూబ్లీహిల్స్ ప్రజల అభివృద్ధి కోసం సంక్షేమ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది. నవీన్ యాదవ్ యువకుడు. అదే కాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న అన్ని కాలనీల వారితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. గెలుపు ఓటమిలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కరించడంలో నవీన్ యాదవ్ ఎప్పుడూ ముందు ఉండి పని చేస్తూ ఉంటాడు. బీసీ బిడ్డ అయినందున యాదవ సామాజిక వర్గంతో పాటుగా ఇతర బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ కులాలు, ఓసీ కులాలు, ముఖ్యంగా ముస్లిములు అందరూ సపోర్టు చేసి నవీన్ యాదవ్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో అందరూ కూడా కంకణం కట్టుకొని డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖాతాలో మరో నియోజకవర్గము చేరనున్నదనేది స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు నవీన్ యాదవ్ని గెలిపిస్తే అత్యధికంగా నిధులు మంజూరు చేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న అనేక సమస్యల పరిష్కారానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. అందుకనే ప్రత్యర్థి పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీ గెలుపుపై ఆశలు వదులుకోవాలి మీరందరూ కూడా అన్నదే మా యొక్క ఆశయం. కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు చేతి గుర్తు మీద ఓటు వేసి నవీన్ యాదవ్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి అన్న. నమస్తే.